ఏంటమ్మమ్మ అది వాస్తవానికి దగ్గరగా? అమ్మమ్మ బాధపడుతున్నారు.
బాధపడటం కాదు, వాస్తవాన్ని గ్రహిస్తున్న ఒక భర్త తన భార్యకు ఆఖరిగా రాసిన ఉత్తరం ఒకటిది.
ఉమ్,
ఎవరు నాకు పంపించారు ఇప్పుడు. అంటే వృద్ధాప్యం దరిచేరిన వారు తప్పక చదవాల్సిన ఓ జరిగిన కథ, రియల్ స్టోరీ అటు ఇది.
ఉమ్, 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 ఉమ్,
ఇలాంటి కథలు ఎన్నున్నాయో. ఏమిటంటే అది, పది రోజుల నుండి బంధువులు పిల్లలతోటి కర్మకాండలతో హడావిడిగా ఉన్న ఇల్లు ఒక్కసారి అందరూ వెళ్ళిపోవడంతో నిశ్శబ్దం అయిపోయింది.
ఉమ్,
ముప్పై ఐదు సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఎందరికో విద్యాబోధన చేసి పిల్లలందరికీ పెళ్ళిళ్ళు చేసి రెండు సంవత్సరాల క్రితమే పదవీ విరమణ చేసి, అంటే రిటైర్ అయ్యి హాయిగా కాలక్షేపం చేస్తున్న వెంకటేశ్వర్లు సారు సడన్గా కాలం చేయడంతో భార్య పార్వతమ్మ ఒంటరిదైపోయింది.
ఉమ్.
పిల్లలందరూ వెంకటేశ్వర్లు సారు రాసిన వీలునామా చదువుకుని హాయిగా ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక మిగిలింది భార్య పార్వతమ్మ. ఆ ఇంటిలో ఒంటరిగా అయిపోయింది. పిలిస్తే పలికే నాథుడే లేడు. ఈ శేష జీవితం ఎలా గడపాలా అని ఆలోచనలతో భార్య పార్వతమ్మ శూన్యంలోకి చూస్తూ ఉండిపోయింది. కడుపున పుట్టిన పిల్లల వీలునామా ఎలా అమలు జరపాలో ఆలోచించుకుంటున్నారు. కానీ భర్తపై పుట్టెడు దుఃఖంలో ఒంటరిగా ఉన్న అమ్మ గురించిన ఆలోచన ఏ ఒక్కరికి లేదు. వెళ్ళొస్తాం, ఆరోగ్యం జాగ్రత్త, సమయానికి మందులు వేసుకో, ఏదైనా అవసరమైతే ఫోన్ చెయ్యి అంటూ పిల్లలు మాట వరుసకు జాగ్రత్తలు చెప్పి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. మొట్టమొదటిసారి విపరీతమైన భయంతో పాటు పాపం దిగులు వేసింది. కళ్ళ నుండి అప్రయత్నంగా కన్నీళ్లు జారాయి. ఇంతలో పోస్ట్ అని కేక వినపడింది. ఎవరు రాసుంటారబ్బా ఈ ఉత్తరం అనుకుంటూ అప్రయత్నంగా ఫ్రమ్ అడ్రస్ చూసి ఆశ్చర్యపోయింది. ఎవరు? ఈ పార్వతమ్మ. దాని మీద ఫ్రమ్ అడ్రస్సు తన భర్త వెంకటేశ్వర్లు గారిదే. చనిపోయిన వ్యక్తి ఎలా ఉత్తరం రాశారనుకుంటూ కవర్ ఓపెన్ చేసి ఉత్తరం చదవసాగింది. అందులో ఏమని రాసుంది? ప్రియమైన పార్వతికి, నువ్వు ఆశ్చర్యపడతావని నాకు తెలుసు. నేను బ్రతికున్న రోజుల్లో రాసిపెట్టిన ఈ ఉత్తరాన్ని ఢిల్లీలో తెలంగాణ భవన్లో పనిచేస్తున్న మన బిడ్డలాంటి నా ప్రియ శిష్యుడు సుబ్రహ్మణ్యానికి ఇచ్చి నేను చనిపోయిన తర్వాత పోస్టు చేయమని చెప్పాను. నా మనసులోని మాట నేను బ్రతికినన్నాళ్ళు చెప్పలేకపోయాను. మరణం ఎవరికి ముందు వస్తుందో ఎవరికి తెలుస్తుంది? భర్త పోయిన భార్య ఈ లోకంలో బతకడం చాలా కష్టం. ముందుగా పిల్లలందరూ దూరంలో ఉంటారు. ఒంటరిగా బ్రతకాలంటే నీకు చాలా మానసిక ధైర్యం కావాలి. ఒకవేళ పిల్లల దగ్గరకు వెళ్ళినా ఈ ఆధునిక కాలంలో కొడుకు కోడలు ఉద్యోగాల్లో ఉండడం వల్ల వాళ్ళ కుటుంబ వ్యవహారాల బాధ్యతలు నీ నెత్తి మీద రుద్దబడతాయి.
వయసు మీరిన నీకు వంట వార్పు చేయడం చాలా కష్టం. తప్పని పరిస్థితుల్లో తెలియకుండానే కుటుంబ బరువులు మరింత పెరుగుతాయి. ఒంటరిగా ఉంటే ఆర్థిక భరోసా ఎంత ఉన్నా బ్యాంకుకు వెళ్ళి డబ్బు తీసుకోవడం చాలా కష్టం అవుతుంది. డబ్బు చాలా చెడ్డది, మంచివారిని కూడా మాయల మరాఠీలుగా చేస్తుంది. ఇక విషయంలోకి వస్తే పిల్లలందరి పేరున రాసిన వీలునామా చెల్లదు. ఎందుకంటే భలే తెలివిగా చేశాడు. ఎందుకంటే నా ఆఖరి వీలునామా నీ పేరు మీద ఉంది. ఏదో వాళ్ళని సంతృప్తిపరచడానికి అలా రాశాను, కానీ నాకు వాళ్ళ మీద నమ్మకం లేదు. కాలం అలా ఉంది మరి. ఎంతోమంది స్నేహితుల జీవితాలు చూశాను కదా. చనిపోయి రోజులు కూడా గడవకముందే బ్యాంకుల చుట్టూ తిరిగే స్నేహితుల భార్యలను చూసి మనసంతా కకావికలమైపోయేది. నా ఆఖరి వీలునామా ప్రకారం ఆస్తంతా నీ పేరు మీద ఉంది. వీలునామా కాగితం లాకర్లో నీ నగల పెట్టి కింద పెట్టాను. ఇంకొక కాపీ సీల్డ్ కవర్లో ఉంచి బ్యాంకు లాకర్లో ఉంచాను. ఏదైనా అవసరమైతే నా ప్రియ శిష్యుడు తెలంగాణ భవన్ సుబ్రహ్మణ్యంకి ఫోన్ చేయి. వాడికి చాలా వివరాలు చెప్పాను. ఆర్థిక స్వాతంత్రం కనుక స్త్రీకి ఉంటే ప్రపంచమంతా ఆమెను లోకువగా చూడదు. పిల్లలు మంచి మంచి ఉద్యోగాల్లో ఉన్నా ఏదైనా పరిస్థితులు బాగా లేనప్పుడు నువ్వు ఎవరిని అడగక్కర్లేదు. బ్యాంకు బ్యాలెన్స్ అంతా జాయింట్ అకౌంట్లోనే ఉంది. ఒక్కసారి నువ్వు బ్యాంకుకు వెళితే పనిచేసే పెట్టే నా శిష్యుడు నరేషు బ్యాంకు మేనేజర్గా మన ఊరికి బదిలీ అయి వచ్చాడు. వాడు సహాయం చేస్తాడు. ఏ పిల్లల ఇంటికి వెళ్ళినా నీకు స్వతంత్రం ఉండదని నాకు తెలుసు. సున్నితమైన నీ మనసు బాధపడుతుంది. నేను కట్టిన ఇంట్లో నేను సంపాదించిన సొమ్ముతో నీ శేష జీవితాన్ని చక్కగా గడుపు. మానవ పరిణామక్రమంలో వచ్చిన జీవితానికి నా చివరి శ్వాస వరకు తోడుగా నిలిచిన నీకు చాలా రుణపడి ఉన్నాను. వీలునామా మార్చానని పిల్లలకు కోపం రావచ్చు. ఇన్నాళ్ళు నీతోటి చాకరీ చేయించుకుని నిన్ను దిక్కులేని దానిగా, జీతం లేని పని మనిషిలాగా చేసే అవకాశం ఉంటుందని నేను ఇలా చేస్తున్నాను. మన పిల్లలను కంటికి రెప్పలా పెంచాం, మంచి మంచి చదువులు చెప్పించాం, ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. పెళ్ళిళ్ళ తర్వాత వాళ్లకున్న బాధ్యతల వల్ల మరే కారణమో తెలియదు, కానీ వాళ్ళ ప్రాధాన్య అంశాల్లో మనం లేం. నేను అది గుర్తించాను. మన కొడుకు మనల్ని బాగా చూసుకోవాలని అనుకున్నా కోడలి ఒత్తిడి వల్ల వాడు మనల్ని వాళ్లతో ఉండమని మాట మాత్రం కూడా అడగలేకపోతున్నాడు. పాపం వాడి పరిస్థితి అది. కూతురి పరిస్థితి సరే సరి. వాళ్ళ పిల్లల పెంపకానికి అవసరమైనప్పుడల్లా వాళ్ళ పని మనిషిగా నిన్ను ఉపయోగించుకొని ఈ అవసాన దశలో నీ వైపు కన్నెత్తి చూడటం లేదు. ఇవన్నీ నేను గమనించాను. ఎంతోమంది తల్లిదండ్రులు అనాథ శరణాలయాలు దిక్కుమొక్కు లేకుండా జీవనం గడుపుతున్నారు. తమ సొంత కొడుకులు కూతుర్ల ఇళ్లల్లో జీతం లేని వంట మనుషుల్లాగా బతుకు వెళ్ళదీస్తున్నారు. కాలం పెట్టే పరీక్షకి మనం ఎదురొడ్డి నిలవాలి, కానీ అధైర్యపడకూడదు. ఒకరు ముందు ఒకరు వెనక అంతే. ఓపిక ఉన్న ఓపిక ఉన్నన్నాళ్ళు ధైర్యంగా ఇష్టమైన పనులు చేస్తూ బ్రతుకు. ఇన్నాళ్ళు ఎన్నో బాధ్యతలు మోసిన నేను ఒక్కసారిగా నిన్ను వదిలి వెళ్ళిపోతే మీద పడే బాధ్యతలు నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తాయని తెలుసు. దీనికి భయపడకు, అన్నీ సర్దుకుంటాయి. కాలమే అన్నింటినీ పరిష్కారం చూపుతుంది. భాగస్వామికి ఏ లోటు లేకుండా చేయడమే మనలాంటి పెద్దలు చేయవలసిన పని. జీవితం ఎప్పుడూ సవాళ్లను విసురుతూనే ఉంటుంది. కష్టమైన సుఖమైన నింపాదిగా ఎదుర్కో. బాధ్యతలన్నీ ఒంటి చేతి మీద నెట్టుకుంటూ వచ్చి బిడ్డలను ప్రయోజకులను చేసిన నువ్వు ఇప్పుడు వచ్చిన ఈ కష్టాన్ని అధిగమిస్తూ ఆనందంగా కాలం గడపడమే నీ చేతుల్లో ఉన్న విషయం. నేను బ్రతుకున్న రోజుల్లో ప్రతి సమస్యకి నీతో చర్చించి సలహా తీసుకునేవాడిని. ఇప్పుడు నువ్వు సలహా అడగడానికి నేను లేను. కాబట్టి ముఖ్యమైన విషయాలన్నీ చెప్పేశా. సమయానుకూలంగా నిర్ణయం తీసుకోవడమే నీ బాధ్యత. ఇక నీ కాలక్షేపానికి చుట్టుపక్కల పిల్లలందరినీ పిలిచి ఉచితంగా చదువు చెప్పు. అవసరమైతే పేద పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టు. నీకు మానసిక సంతృప్తి కలిగే ఏ పనైనా సరే స్వచ్ఛందంగా చేయగలిగిన ఆర్థిక స్వాతంత్రం నీకు కలిగించాను. ఇట్లు ప్రేమతో నీ భర్త వెంకటేశ్వర్లు. ఎప్పుడో విధి కలిపిన బంధం చనిపోయిన తర్వాత కూడా తన వంతు బాధ్యతను ఉత్తరం ద్వారా చెప్పిన భర్తకి మనసులో ధన్యవాదాలు చెప్పుకుంటూ కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతూ ఉంటే కొంగుతో తుడుచుకుంటూ ఎదురుగా గోడపై ఉన్న భర్త ఫోటోకి హృదయపూర్వకంగా నమస్కరిస్తోంది వెంకటేశ్వర్లు భార్య పార్వతమ్మ. పదవీ విరమణ బాధ్యతల విరమణ చేసిన చేయబోతున్న ఉద్యోగులకు ఇతరులకు అంకితం చేస్తున్నాను అంటూ ఇది ఒక మెసేజ్ పెట్టారు. నన్ను రియల్లీ హార్ట్ టచింగ్గా ఉంది ఇది, చాలా బాగుంది, వాస్తవాలకు చాలా దగ్గరగా ఉంది.
అవునా? అవునా?
ఏదో మన అదృష్టం కొద్దీ మన బిడ్డలు మంచివాళ్ళు, ఆ ఇబ్బంది లేదు.
అవునా?